హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనేది రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏమాత్రం ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. ఎందుకంటే కొంతమందికి 4,000 రూపాయలు వస్తాయనుకుంటున్నారు, కొంతమందికి అయితే 6,000 రూపాయలు వస్తుందేమో అనుకుంటున్నారు. లేదంటే గతం నుంచి ఇస్తున్న 2,000 రూపాయలు, 3,000 రూపాయలు దాన్ని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కొనసాగిస్తూనే ఉంటుంది చివరి దశ వరకు అయితే చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి సో ఈ రోజున వచ్చేసి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఏదైతే ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఇస్తాను. మీ తోటి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది షేర్ అయితే చేసుకోండి, ఓకేనా. సో చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో పేద ప్రజలకైతే ముందుగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ముందు అంచనాగా ఒక అడుగు అయితే ముందు పెట్టడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో జమ చేస్తుందో ఈసారి అందరం చూస్తూనే ఉన్నాం కదా. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలంటే దాదాపుగా ఎవరైతే పాత లెక్క ప్రకారం పొందుతున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకు మాత్రమే ప్రజెంట్ వచ్చేసి ఛాన్స్ అయితే ఉందండి. కొత్త వాళ్ళకైతే ఎలాంటి ఛాన్స్ అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కొత్త వాళ్ళకి అలాగే మనకైతే గత నుంచి పొందుతున్న పాత బకాయిలు అయితే ఉన్నాయి కదా, సో వాటి గురించి కూడా మనం అయితే తర్వాత మాట్లాడదాం. కాబట్టి సో ఈ రోజున వచ్చేసి మనకి ఏంటంటే ఆ హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చిందండి. సో దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేయడమే ముఖ్య లక్షణంగా పెట్టుకున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో ఎవరికైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావాలో ఒక్కసారి వీడియోని మీరైతే చూడండి. ఈ చేయూత పథకం అనేది మన తెలంగాణలో దాదాపుగా 3,10,000 మంది దాకా అయితే ఉన్నారండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు ఈరోజు చెప్పడం అయితే జరిగిందండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని అనుకుంటే ఒక్కొక్క 2 రోజులు ఆగండి, మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఏ రోజు ఊరికి వస్తున్నాయి అవన్నీ విషయాల్లో అయితే మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ మన రైతు భరోసా గురించి మాత్రమే అప్డేట్ అనేది ఉందండి. ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి అయితే డైలీ అయితే ఫాలో అవుతుండండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.